ఏదో ఒక అందుబాటులో తెద్దామని తెచ్చిన. ఎడిపోతున్నారమ్మా?
సార్ అటు వెళ్తున్నాము. అయితే ఆ రోడ్ అసలు బాగాలేదు, మాకు బాగా ఇబ్బంది అవుతుంది సార్. అటు సైడే సార్, ఇక్కడ మన ధర్మంపల్లి టెంపుల్ ఉంది కదా సార్, అక్కడనే సార్ చాలా ఇబ్బంది అవుతుంది.
ఏదిరమ్మా?
కొంచెం మీరు అది చేయండి సార్.
ఏం చేస్తారు మీరు?
కొద్దిగా
చూద్దాం తప్పకుండా. చేయాలని మేము అనొస్తున్నాం. డెవలప్మెంట్ ఆఫ్ JAGTIAL టౌన్ కదా. This is linked with the development of Jagtial town. ఇప్పుడు other distribution of double bedroom housing is different from giving two double bedroom housing schemes to to these people are something different. ఇదేదైతుందో డెవలప్మెంట్తో link అయి ఉన్నది. అదే రెండిండ్లు ఇచ్చేసేయండి, పర్లేదు. వాళ్ళు they are convi they are convincing. ఆ రెండిండ్లు ఇచ్చేసి అది రోడ్డు టెండర్ అయింది. ఇప్పుడు ఆ పార్ట్ ఆ పార్ట్ టెండర్ అయింది అమ్మ అంటున్నా. అయింది. ఇక్కడ ట్వంటీ టెండర్ చేసుకోవాలంటే శాంక్షన్ ప్రొసీడింగ్ ఉందా మీకు?
ఉంది ఆఫీస్లో
ఇది శాంక్షన్ ప్రొసీడింగ్ ఇది ఇంకోటి మళ్ళీ అది కూడా నేను పెట్టా.
ఇరవై లక్షలు ఇప్పుడు ఇరవై లక్షలు.
మళ్ళీ రేపు పెట్టినా. This is twenty lakhs specially for the propose by Jeevan Reddy ex M L A.
అవునవును sir.
Propose మీ ఉంది గాంధీనగర్ స్పెషల్గా పెట్టాను నేను.
ఫస్ట్ టెండర్ అయింది ఇరవై లక్షలు. ఇరవై లక్షలు, అవునవును. అది ఆల్రెడీ టెండర్ అయింది. ఇది ఇప్పుడు ఈ ట్వంటీ ల్యాక్స్కి నేను పైన ప్రపోజల్స్ ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ కిందనే పెట్టినా సార్.
నేనేమంటున్నా బాబు, ఇది మీ కాంట్రాక్టర్ ఎవరు ఇక్కడ?
ఇంకా సార్
అదే బాబు, నేను ఇప్పుడు కింద రెండు కట్టేసా, పైన రెండు వస్తాయి, మెట్లు వస్తాయి.
అవును
Don't go for toilet in it. Toilet will be separate amount. ఇప్పుడు టాయిలెట్ ఒక ఐదు లక్షల రూపాయలు సపరేట్ ఇస్తాం, ప్రాబ్లం లేదు. నువ్వు ఒక ఎస్ఎఫ్టీకి ఎంత ఖర్చు వస్తుంది రేపు
ఒక పేపర్ చేసాను
కమ్ ప్లాన్
సార్. టెండర్ పోకుండా మన నామినేటెడ్ ఇస్తే మన జిఎస్టీ అమౌంట్ కలిపి వస్తుంది సార్.
ఇయ్యు,
అట్లా మరి టెండర్ కాకుండా నామినేటెడ్గా మనము స్కూల్ ఎస్ఎంసీ ఎస్ఎంసీ పర్సన్స్కి ఇచ్చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు మనకి ఇచ్చేసినా అని ఆ జిఎస్టీ నాకు twenty percent twenty percent save అయిపోతుంది.
నీ నీ ఇష్టం. ఆయన వికాస్కి ఇచ్చేసి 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 ప్లాన్.
నాలుగు లక్షల రూపాయలు సేఫ్ అయిపోయినాయి అంటే మనకి వెళ్ళిపోతుంది. అంటే ఫోర్ ల్యాక్స్ sir, two thousand two hundred దాకా వస్తుంది.
ఒక ఎస్ఎఫ్టీకి ఎంత ఖర్చు వస్తుంది బాబు? మరి అయిపోయాయి నీకంటే you will get about twenty thousand two thousand S F T వస్తుంది.
అవును సార్, కింద ఒక థౌసండ్ పైన ఒక మనకి కింద ఒక థౌసండ్ మనకి టూ టూ థౌసండ్ కింద వస్తుంది, పైన టూ థౌసండ్ వస్తుంది కదా. ట్వంటీ థౌసండ్ ట్వంటీ ల్యాక్స్ ఉంది కదా sir మనకి. Two thousand into hundred twenty forty ఉంది కదా సార్.
Twenty plus twenty forty ఉంది.
కింద కూడా వేసుకున్నాక పైన కొద్ది సేవింగ్ కూడా ఉంటుంది, మన స్టేర్ కేసుకి వెళ్ళిపోతుంది. పైకి అప్పర్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి స్టేర్ కేస్ ఆ అమౌంట్ మనం కింద సేవింగ్లో స్టేర్ కేస్ వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఇప్పుడు కింద ఎన్ని ఎస్ఎఫ్టీ వస్తుంది కింద?
థౌసండ్ వస్తుంది థౌసండ్.
అయినా థౌజండ్ ఎస్ఎఫ్టీ మీకు తెలుసు అడ్డం బిల్లం.
ఇప్పుడు మనం కట్టేది కూడా ఇప్పుడు నైన్ హండ్రెడ్ ఉంది సార్. దాన్నే నైన్ హండ్రెడ్ ఇప్పుడు మన క్లాస్ రూమ్ ఏదైతే కింద సింగిల్ రూమ్ అనుకున్నదో అది నైన్ హండ్రెడ్ ఉంది. దాన్నే ఇంకొక హండ్రెడ్ అంత అదే అదే ఇప్పుడు దాన్ని డబుల్ చేస్తున్నాను సార్.
అబ్బా అంత పెద్దగా ఎందుకే, డబుల్ చేయండి.
దాన్ని ఇంకొక హండ్రెడ్ పెంచేసి డబుల్ చేసేసుకుంటే సరిపోతుంది
మీరు ఒకటి లెటర్ రాసియండి వారికి,
సార్.
మాకు టూ రూమ్స్ కింద టూ రూమ్స్ పైన నాలుగు రూములు కావాలని చెప్పి రాసి.
నేను చేసేస్తాను సార్, అది నేను చేసేస్తాను.
అదే ఎందుకంటే పాపం వాళ్ళ పిల్లలకు ఉపయోగం ఉండాలి. ఈ నాలుగు కొంత ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు పోతారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలంటే ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలి. అందుకొరకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏదైతుందో ఈ సక్సెస్ఫుల్ విధానాన్ని ప్రవేశపెట్టి మన ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమ బోధనను మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటాం. ఇప్పుడు ముఖ్యంగా గాంధీనగర్ ఈ మొత్తం దళితులు ఇక్కడ బలహీన వర్గాలు. ఇందులో ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కలిసి ఉండే. ముందు primary school upper primary school ఉంటే దీన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ స్కూల్ కావాల్సిన స్థలాన్ని మనం వెనుక ఇక్కడంతా వాళ్ళు పేదోళ్ళు అయినా కానీ వాళ్ళు తల చందా ఇచ్చిండ్రు. తల వెయ్యి రెండు వేలు వీలున్న కాడ చందాలు ఇచ్చి ఏదైతుందో వెనుక స్థలాన్ని కొనుగోలు చేసి ఇలా ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ పెద్ద సంఖ్యలో ఉంటారు. వాళ్ళు కూడా అమీనాబాద్ అని చెప్పి వాళ్ళకు వచ్చి ప్రైమరీ స్కూల్ అక్కడ స్టార్ట్ చేసినాం. JAGTIAL టౌన్ అనేది ఒక ప్రత్యేకత బాబు. మొత్తం telangana రాష్ట్రంలో కాదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా పట్టణాలలో MUNICIPAL కేంద్రాలలో ఏదైతున్నదో మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నీ సొంత భవనాలలో నెలకొల్పబడటం అనేది చాలా అరుదు. ఇంకెక్కడైనా ఉంటూ ఉండొచ్చు, నేను చెప్పలేను. కానీ JAGTIAL పట్టణంలో ఉన్నట్టుగా ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా వాటికి కావాల్సిన స్థలాలను సేకరించి కొనుగోలు చేసి సొంత భవనాలను మనం నెలకొల్పుకున్నాం ఇక్కడ. ఎందుకంటే సో that మౌలిక సదుపాయాలు ప్రధానం. బోధకులు కూడా ఏదైతుందో మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు బాగుంటే మీరు మంచి విద్యాబోధన చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ డిప్యుటేషన్
తెప్పించింది సార్ మన స్టాఫ్ లేకపోతే.
టీచింగ్ స్టాఫ్ కూడా బయట పోకుంటే ఏదైతుందో అప్పుడు ఒక ఎనిమిది స్కూల్స్ ఇక్కడ కొత్తగా ఆరంభింపచేసి ఇక్కడ ఉన్న టీచర్స్ ఏదైతుందో టీచర్స్ ప్యూపుల్ ప్రపోర్షనేట్ రేషియో లోపల అడ్జస్ట్మెంట్లో బయట పోయే పరిస్థితి వస్తే మన వాళ్ళని JAGTIAL వాళ్ళని బయట పోనీయొద్దని చెప్పని ఎనిమిది స్కూల్స్ కొత్తగా తెచ్చిన ఒకే ఒకే ఇక్కడ తెచ్చిన బాబు అని చెప్పండి.
అవును సార్, కరీంనగర్తో సమానంగా ఉన్నాయి ఇప్పుడు మన JAGTIAL సిటీలో. అందుకని సార్ ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం మొత్తం చేస్తాం సార్.
విద్య అనేది ప్రధానం.
ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది మనకి.
ఇప్పుడు మన గాంధీనగర్ సంబంధించి కూడా ఏదైతుందో ఇక్కడ కౌన్సిలర్ జీవనే కానీ రమేష్ రావు గారు ఈ ప్రాంత వాస్తవ్యులు, పెద్ద మనిషి, ఆయనకి ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఆయన హోదా ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో ప్రజా అవసరాలకు రాజకీయాలకు అతీతంగా తోడ్పడేటువంటి వాడు రమేష్ రావు గారు అమ్మని చెప్పంటున్నాను. దాంతో ఇక్కడ గాంధీనగర్ వాస్తవులు అందరూ కూడా ఆయన ఆత్మీయులుగా చూస్తారు. ఇప్పుడు జీవన్ ఏదైతుందో వాడు ఇరవై నాలుగు గంటలు ఎంట పడుతుంటాడు. ఒక జీవనాన్ని కాదు, ఈ వాడకట్టలు అందరూ కూడా రెండు దిక్కులు కూడా చెప్పంటున్నా. అడవాడు పాప గిరి ఉన్నాడు, వీడు మధు ఉన్నాడు, అందరూ కూడా అనిల్ ఉన్నాడు, అందరూ కూడా చెప్పంటున్నామ్మా. ఇప్పుడు ముందస్తు ఏదైతే అప్పుడు ఒక ఇరవై లక్షలు మంజూరు పొందినట్టు ఇక్కడ ఆ ఇరవై లక్షలతోనే నిర్మాణం చేస్తే మనం రెండు గదులు అవుతాయి, అంతకంటే ఎక్కువ కావు. అది ఎక్కడ కట్టాలి, అటు కట్టాలన్నా ఇటు కట్టాలని చెప్పండి. అప్పుడు నేను వచ్చి మీ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ పాత డైలాప్టెడ్ కండిషన్ ఉన్న భవనాన్ని తొలగించి దాన్ని అడుగున కట్టినట్టయితే మనకి స్థలము మిగిలిపోయి ఉంటుంది, బాగుంటుందనే భావనతోని కలెక్టర్ గారు అనుమతి తీసుకొని ఇప్పుడు ఆ భవనాన్ని తొలగించాం. ఇప్పుడు ఇరవై లక్షలు సరిపోదు అని చెప్పని మళ్ళీ ఏదైతుందో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకుపోవడంతో ఆయన మళ్ళీ ఒక ఇరవై లక్షలు ఇచ్చింది.
అంతే sir,
ఇప్పుడు ఇరవై ప్లస్ ఇరవై నలభై లక్షలు మన గాంధీ స్కూల్కి వచ్చినాయమ్మా. ఇప్పుడు నలభై లక్షలతోనే నాలుగు రూములు మంచిగా కట్టుకోవచ్చు. నాలుగు రూములు ఏదైతుందో మీరు ఫిఫ్త్ సిక్స్త్ లేక సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ పై తరగతి నాలుగు గదులు ఇక్కడ పెట్టుకోవచ్చు. Seventh eighth ninth tenth seventh eighth ninth tenth నాలుగు ఇందులో పెట్టుకోవచ్చు. ఇక మనం మిగిలిన ఫిఫ్త్ సిక్స్త్ ఉంటాయి అంతే.
only six sir.
sixth ఒకటే Sir, సిక్స్త్
సిక్స్తే
సిక్స్త్ ఒకటి.
ఒకటే.
ఇక ఒకటే ఉంటుంది. మళ్ళీ ఏదన్నా డ్రాయింగే కానీ లేక ల్యాబే కానీ టీచింగ్ స్టాఫ్ రూమే కానీ అది కింద పెట్టుకున్నట్టయితే వాచ్ అండ్ వార్డ్ లాగా ఉంటుంది.
ఇక ఒక రూము.
మీరు హెడ్ మాస్టర్ రూమ్ కానీ టీచింగ్ స్టాఫ్ రూమ్ కానీ కింద పెట్టుకుంటే దాన్ని వాచ్ లాగా ఉంటుంది. ఈ సాధ్యమైనంత తొందరలో ఏదైతుందో మీకు వింటర్ హాలిడేస్ లోపల కంప్లీట్ చేపిస్తే నేను మళ్ళీ మీకు ఇరవై ఆరు జనవరి నాటికి ఇది వంద శాతం దీన్ని ఆరంభింప చేసుకుని ముందు పోదాం అమ్మని చెప్పండి.
Thank you, thank you sir, చాలా హ్యాపీ.
Thank you sir.